నమస్తే, welcome to Nigha News. Speaker Ayyanna Patrudu camp కార్యాలయంలో బుధవారం ప్రెస్ మీట్ నిర్వహించి అనర్హులైన వికలాంగుల పింఛన్లపై స్పందించారు. అర్హత లేకపోయినా ఇప్పటి వరకు వికలాంగుల పింఛన్ పొందిన వారితో పాటు వారికి సర్టిఫికేట్లు జారీ చేసిన వైద్యులపై కూడా అవసరమైన చర్యలు తీసుకోవాలని స్పీకర్ పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 1,00,000 మంది వరకు అనర్హులైన వికలాంగులు గుర్తించబడ్డారని చెప్పారు. ఈ అంశంపై 2 నెలల క్రితం సీఎం నారా చంద్రబాబు నాయుడుకి తాను లేఖ రాసినట్టు వివరించారు. నిబంధనల ప్రకారం 40% పైగా వైకల్యం ఉన్న వారిని మాత్రమే అర్హులుగా గుర్తించాల్సి ఉంటుందని, 40% కంటే తక్కువ ఉన్న వారిని అనర్హులుగా గుర్తిస్తారని స్పష్టం చేశారు.
ఈ 670 మందికి ఇప్పుడు వరకు 6,000 రూపాయలు ఇస్తున్నాం కదండి. అలా లెక్కేసుకుంటే నెలకి 40,20,000 అవుతుందండి. అనర్హులకి ప్రతి నెల 40,20,000 ఇస్తున్నాం. వాళ్ళు అనర్హులు అని తెలిసి కూడా ఇంతకంటే ఘోరం ఉంటుందండి. ఎవరి సొమ్ము అనేది? ప్రజల సొమ్మే కదా అది. తినేస్తారా? తప్పు కదా. దానికి పద్ధతి ఉండాలి కదా, న్యాయం ఉండాలి కదా. అలాగే నేను నెలకు చెప్పాను, సంవత్సరానికి తీసుకుంటే 40,20,000 ఇంటూ 12 వేసుకుంటే 4,82,00,000 అండి సంవత్సరానికి. ఎవరికి ఇస్తున్నాం? అనర్హులకి ఇస్తున్నాం, అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే 5 సంవత్సరాలు లెక్కేద్దాం అండి. 4,82,00,000 ఇంటూ 5 సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ 670 మందికి 124 కోట్లు అవుతుందండి. ఈ 124 కోట్లతో మంచి రోడ్లు వేసుకోవచ్చు, చెరువులు బాగు చేసుకోవచ్చు, ఆనకట్టలు కట్టుకోవచ్చు. తెలిసి ఉండి నీ దొంగలు అనర్హులు అని తెలిసి ఉండి కూడా డబ్బులు ఇస్తా ఉంటే ఎవడండి మనం క్షమిస్తాడు? ఈ పేపర్ వాళ్ళు ఇది రాస్తారు, అన్యాయం రాసుకుంటే రాసుకుంటే వేరు, కానీ మా దృష్టిలో ఇది అన్యాయం, చాలా శుద్ధ అన్యాయం. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్తున్నాను. అలాంటిది 175 కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు అవుతుంది లెక్కేయండి. నేను ఒక కాన్స్టిట్యున్సీ చెప్పాను, 175 కాన్స్టిట్యున్సీలు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? ఆ డబ్బు అంతా పెడితే పోలవరం ప్రాజెక్ట్ అయిపోతాయా? ఇవన్నీ కూడా ఆలోచించుకుంటా, ఇవన్నీ మేము ఆలోచిస్తుంటే అన్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అంటున్నారు. మాట్లాడుకుని మాట్లాడుకోండి, ఇంత ఘోరం అండి, ఇన్ని కోట్లు అండి. అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, దీంట్లో ఎక్కడైనా పొరపాటు జరగచ్చేమో, మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా 40% పైన ఉందన్న నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చారు. 25 వరకు టైం ఇచ్చాం. 25 లోపు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొచ్చి 40% పైన ఉంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరేది ఏంటంటే, పర్సనల్గా నేను స్పీకర్గా మాట్లాడలేదు, హ్యూమన్ బీయింగ్గా మాట్లాడుతున్నాను, జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడుతున్నాను.
40 సంవత్సరాలు దాటిన వాళ్ళు గత 5 సంవత్సరాలుగా పెన్షన్ తీసుకున్నారు. అది చట్ట విరోధం, చట్ట వ్యతిరేకం. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? 5 సంవత్సరాలు తినేసారండి అర్హత లేకపోయినా. ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద. వాళ్ళ మీద మీరు ఏం యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? రెండోది, ఈ సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? ఇది నా డిమాండ్. డిమాండ్ అనుకోండి, ఏమనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికేట్ ఇస్తాడా? డబ్బులు అమ్ముడుపోయి ఇది దొరికారు కదా, ఇంతమంది దొరికారు కదా. ఈ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు? మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ సంతకంతో. వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంచేదని మామూలు సామాన్య రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు, తెలుసో తెలియకో. ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ తప్పు చేస్తే క్షమించరాని నేరం. అంచేత ఈ డబ్బులన్నీ డాక్టర్ రికవర్ చేస్తారా, లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా, లేదా జైలుకి పంపిస్తారా? సరైన నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది, తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది. అంటే ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను. దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి. ఇటువంటి దొంగ పనులు చేసిన వాళ్ళు క్షమిస్తే ఎలాగండి? ధైర్యంగా చేయాలి. ప్రభుత్వం తర్వాత సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఇది చాలా అన్యాయం. ఇది మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. అర్హులందరికీ ఇవ్వండి. నిజంగా 40% అర్హులు అందరికీ ఇవ్వండి, కాదండి. 20%, 10% ఉన్న వాళ్ళకి ఇచ్చేసి డాటా సర్టిఫికేట్ మీద చేయడం అది చాలా అన్యాయం అండి. దీని మీద ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బును వేస్ట్ చేయకూడదు. ఇప్పటికే అప్పుల్లో ఉన్నాం మనం. ఈ డబ్బులన్నీ పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం. ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది. ఓన్లీ పెన్షన్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా. అది నా ఆలోచన. దానికోసం చంద్రబాబు నాయుడు గారు స్టెబనర్గా ఉండి, భయపడకుండా స్టెబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను.